శ్రీ బగళాంబాయి నమః. ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి దేవత శ్రీ బగళాముఖి పరాంబిక. దశమహావిద్యల్లో ఈ అమ్మ అత్యంత విశిష్టమైనటువంటి దేవత. నేను గత 27 ఏళ్ల నుంచి అమ్మ యొక్క అనుష్ఠానం చేస్తున్నాను. అమ్మ ఆదేశాల మేరకు మెదక్ జిల్లాలోని శివంపేట గ్రామంలో 2020వ సంవత్సరంలో శంకుస్థాపన చేసి 2021 కల్లా దేవాలయాన్ని నిర్మాణం చేసి అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మ యొక్క విశేషం ఏమిటి అంటే ఏమీ లేదు, కష్టాల్ని స్తంభింపజేసి సుఖాల్ని ప్రసాదిస్తుంది. మనిషికి కావాల్సినంతకన్నా కూడా ఏమీ ఉండదు. బగళా అంటే అర్థం అదే, చెడుని దూరం చేసేది. ఆ చెడు శత్రువు కానివ్వండి, లేదా దరిద్రం కానివ్వండి, సంతానం లేకపోవడం కానివ్వండి, ఇలాంటివి చెప్తూ పోతే మనిషి పుట్టిన దగ్గర నుంచి చివరికి వరకు ఉండేటువంటి సమస్యలన్నీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే స్తంభించబడతాయి. అమ్మవారు కృతయుగంలో విష్ణుమూర్తి యొక్క తపస్సుకు మెచ్చినటువంటిది ఒక పసుపు నీటి కందకంలో అమ్మ అవతరించింది. అందువల్ల అమ్మవారిని పసుపు నీళ్ళలో అవతరించింది కాబట్టి పీతాంబ అంటాము. అమ్మవారికి పసుపు అంటే ఇష్టం కాబట్టి పసుపు రంగు చీర ధరిస్తుంది, పసుపు పుష్పాలు ఉంటాయి. అంతేకాదు, అత్యంత ఆశ్చర్యకరంగా లోకంలో అమ్మవారంటే కుంకుమార్చన, కానీ బగళాముఖి అమ్మవారికి మాత్రం పసుపుతో అర్చన ఉంటుంది, పసుపు కొమ్ములతో మహామంత్ర హవనం ఉంటుంది. ఇది ఈ బగళాముఖి అమ్మవారి యొక్క విశిష్టత. ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళు ఎవరు ఇక్కడి నుంచి ఉట్టి చేతులతో పోరు. అందుకే దీన్ని శక్తిపీఠం అన్నాను. పోగొట్టుకున్న మన శక్తిని మళ్ళీ ఇక్కడ మనం పొందవచ్చు. అలాంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రమే శ్రీ బగళాముఖి శక్తిపీఠం.